అందరికీ నమస్కారం అండి. సభాయే నమః. శ్రీ విద్య స్పిరిచువల్ సొసైటీ సంస్కృత సంస్కృతి సంస్థల యొక్క సంయుక్త ఆధ్వర్యంలో మనం mahabharatam ఆది పర్వంలోని అంశాలను తీసుకుని లఘు ప్రసంగ మాలిక అని మనం చేసుకుంటున్నాం. దీంట్లో ఇది 4వ సంచిక. దీంట్లో mahabharatam న్ని ఆధారం చేసుకుని మాత్రమే మనం, అంటే mahabharatamతో పాటుగా పురాణాల్ని రామాయణాన్ని కూడా ఆధారం చేసుకుని మనం చెప్పొచ్చు. కానీ ఏదైనా ప్రమాణపూర్వకంగా మనం mahabharatam విషయం నడపాలి, చెప్పాలి అందరికీ అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం మనం. ఈ రోజు విచ్చేసినటువంటి అబ్బాయి చిరంజీవి Karthikeya శర్మ ప్రసంగాన్ని చేయడం జరుగుతుంది. మొట్టమొదటిగా చిరంజీవి Karthikeya akshauhini విషయాన్ని తీసుకుని చెప్తున్నాడు. అక్షౌహిణీల విషయం నిజంగా అందరికీ పూర్తిగా తెలియదు. ఇంత చిన్న అబ్బాయికి నేర్పారు అని చెప్పినంటే వాళ్ళ తల్లిదండ్రులకి నమస్కారాలు. మొట్టమొదటిగా ఆసక్తిగా శ్రద్ధగా నేర్చుకునే అబ్బాయికి ఆశీస్సులు. ఇవాళ చిరంజీవితో ప్రారంభిద్దాం.
శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. యః కర్తా జగతాం భర్తా సంహర్తా మహసాన్నిధిః ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. శ్రీమన్ mahabharatamలో 18 పర్వాలు ఉన్నాయి. కురుక్షేత్ర యుద్ధం 18 రోజుల పాటు జరిగింది. కురుక్షేత్ర యుద్ధంలో కొట్టుకున్న ఉభయపక్షాలలో మొత్తం సేన 18 అక్షౌహిణీలు. అక్షౌహిణి అంటే ఏమిటి? ఇదే ప్రశ్న ఋషులు సూతుణ్ణి ఆది పర్వంలో అడిగారు. అప్పుడు సూతుడు ఏకో రథో గజశ్చైకో నరాః పంచపదాతయః త్రయశ్చతురగస్తజ్ఞైః పత్తిరిత్యభిధీయతే. అంటే ఒక రథము, ఒక ఏనుగు, 3 గుర్రాలు, 5 భటులు కలిస్తే ఒక పత్తి అంటారు దాన్ని. పత్తింతు త్రిగుణామేతామాహుస్సేనాముఖం బుధాః త్రీణి సేనాముఖాన్యేకో గుల్మ ఇత్యభిధీయతే. 3 పత్తులు ఒక సేనాముఖం, 3 సేనాముఖాలు ఒక గుల్మం. త్రయో గుల్మా గణో నామ వాహినీతు గణాస్త్రయః స్మృతాస్తిస్రస్తు వాహిన్యః పృతనేతి విచక్షణైః. 3 గుల్మాలు ఒక గణము, 3 గణాలు ఒక వాహిని, 3 వాహినీలు ఒక పృతన. చమూస్తు పృతనాస్తిస్రస్తిస్రశ్చం వస్త్వనీకిని అనీకినీం దశగుణాం ప్రాహురక్షౌహిణీం బుధాః. 3 పృతనాలు ఒక చము, 3 చమూలను ఒక అనీకిని అంటారు. అలాగే 10 అనీకినులు ఒక అక్షౌహిణి. ఇప్పుడు సూతుడు అక్షౌహిణిలో సేన యొక్క అంకెలు చెప్పాడు. అక్షౌహిణ్యాః ప్రసంఖ్యానం రథానాం ద్విజ సత్తమాః సంఖ్యాగణిత తత్వజ్ఞైః సహస్రాణ్యేకవింశతిః శతాన్యుపరి చైవాష్టౌ తథా భూయశ్చ సప్తతిః గజానాంతు పరిమాణమేతదేవాత్ర నిర్దిశేత్. రథాల యొక్క సంఖ్య 21,870. అలాగే ఏనుగులు కూడా 21,870. జ్ఞేయం శతసహస్రంతు సహస్రాణి తథా నవ నరాణామపి పంచాశచ్చతాని త్రీణి చానఘాః. ఇంకా భటులు ఏమో 1,09,350 భటులు ఉంటారు ఒక అక్షౌహిణిలో. ఇంకా పంచషష్టి సహస్రాణి తథాశ్వానాం శతాని చ దశోత్తరాణి షట్ప్రాహుర్యథా వదిహ సంఖ్యయా. ఇంకా అశ్వాలు 65,610 అశ్వాలు ఉంటాయి. ఇది మొత్తం ఒక akshauhini యొక్క సేన. అందరికీ ధన్యవాదాలు. స్వస్తి.
నానా ఎంత అసలు చక్కగా శ్లోకాలతోటి మన చక్కగా మూల సహితంగా చెప్పాలంటే మూలంతోటి బాగా చెప్పావురా నాన్న, బాగుంది.
చాలా బాగా చెప్పాడు. ఇంకా అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది.
అదే అదే ఇంకా వింటే బాగుండు అని చక్కగా చెప్పు, బాగుంది నాన్న. ఇంకా చక్కగా చెప్పావు. అంటే ఎట్లా అంటే మంచిగా అట్లా పద్ధతిగా ఇట్లా మూలంతో చెప్పింది, పద్ధతి బాగుంది. ఇంకా కూడా ఇటువంటి విషయాలు చాలా ఉన్నాయి. అంటే మనము ఆదిపర్వం కథలు మాత్రమే అనుకున్నాం, కానీ కథనే ఊహిస్తుండే. అది ఇట్లాంటి విషయాలు కూడా మనము దాని మీద కూడా ఒక వక్తవ్యం చెప్పచ్చని బాబు మనకు ఐడియా ఇచ్చాడు. సో నెక్స్ట్ టైం నుంచి మనం విజ్ఞాపనం ఇచ్చేటప్పుడే మనం చెప్పచ్చు ఆదిపర్వంలో విషయాలు అన్నాం కానీ నేను దాన్ని కథలుగానే తీసాను. నేను వెతుకుతే కథలే వెతుకుతున్నాను అనమాట. బాగుంది, ఇప్పటి నుంచి నేను కూడా తీసుకుంటా ఇటువంటి. బాగుంది నాన్న, ఆయుష్మాన్ భవ.
బాగుంది బాగుంది, చాలా బాగా చెప్పావు బాబు. చెప్తున్నారుగా వామనుడు ఇంతింతే ఒకడు ఇంతే అని చెప్పని అలా అలా ఎదగాలి. అతను దాంట్లో తన ఛానల్లో చెప్పిస్తున్నారు వాళ్ళ నాన్నగారు కూడా. చాలా బాగుంది.
అవునవును, చక్కగా ఎట్లాంటివి ఇంకా రావాలి. చేసుకున్నాను, ప్రిపేర్ చేసుకో, బాగుంది విషయం.